Tirumala శ్రీవారి ఆలయంలో Vaikunta Ekadashi ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారికి అర్చకులు పూజా కైంకర్యాలు ఏకాంతంగా నిర్వహించారు. అనంతరం తెల్లవారుజామున 1:30 వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. మొదట వీఐపీలు, ఉదయం 6 గంటల నుంచి సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శనాన్ని టీటీడీ కల్పిస్తోంది. జనవరి 8న రాత్రి 12 గంటల వరకు 10 రోజుల పాటు ఈ దర్శనం కల్పిస్తూ ఉన్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు తిరుమలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు అర్ధరాత్రి నుంచే ప్రారంభమయ్యాయి. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్తర ద్వారం గుండా బయటకు వచ్చారు. అంతకు ముందు ఆలయానికి వచ్చిన రేవంత్ రెడ్డికి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, ఇతర అధికారులు స్వాగతం పలికారు. దర్శనానంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసి వేద ఆశీర్వచనాలిచ్చారు. తిరుమల నుంచి ప్రత్యక్ష ప్రసాదాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్.
సంధ్య, తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్నాయి. ఈరోజు వేకువజాము అంటే 1 గంట నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్నాయి. తొలుత విఐపీలు దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత సామాన్య భక్తులు దర్శనం చేసుకున్నారు. సాధారణంగా వైకుంఠ ద్వార దర్శనం అనగానే చాలా లిమిటెడ్ గా ఉంటుంది. అంటే 2 రోజుల పాటే ఉండేది గతంలో. అంటే ఏకాదశి ద్వాదశి రోజుల్లో మాత్రమే ఉండేది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అంటే ఒక 3-4 ఇయర్స్ గా వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు తిరుమల శ్రీవారి ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. Vaikunta Ekadashi, ద్వాదశి, త్రయోదశి ఇలా జనవరి 8 వరకు కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతాయి. వైకుంఠ ద్వార దర్శనాల్లో పాల్గొనేందుకు లక్షలాదిగా జనము తరలి రావడం జరుగుతుంది ప్రతి ఏటా. అయితే ఈ ఏడాది టీటీడీ ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ఎటువంటి తోపులాట్లు తొక్కిసలాట్లు జరగకూడదన్న ఉద్దేశంతో ఈడిప్ ద్వారా టోకన్లు కేటాయించింది. దాదాపు 25 లక్షల మంది ఈడిప్ లో పేర్లు నమోదు చేసుకుంటే 1,89,000 మందికి అవకాశం దొరికింది. అంటే 3 రోజులకు 1,89,000 మందికి అవకాశం దొరికింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం 7 గంటల నుంచి శ్రీవారిని దర్శించుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా కాసేపటి క్రితమే అంటే 9 గంటలకు ఇక్కడ మాడవీధుల్లో మలయప్ప స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వర్ణరథంపై ఊరేగుతున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. స్వర్ణరథం మీద స్వామివారు ఊరేగుతూ భక్తులకు అందరికీ దర్శనమిస్తున్న పరిస్థితి. అంటే వేలాది మంది ఈ మాడవీధుల్లో కూడా స్వామివారిని ఈ రకంగా Vaikunta Ekadashi రోజు దర్శించుకుంటే పుణ్యం లభిస్తుందన్న ఉద్దేశంతో ఇక్కడ వైకుంఠ ద్వార దర్శనంగా దీన్ని కూడా స్వర్ణరథంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. గోవిందనామ స్మరణలతో మాడవీధులంతా మార్మోగిపోతున్నాయి. అయితే క్యూ లైన్లో వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా టీటీడీ అన్నప్రసాదాలు కావచ్చు, మంచినీరు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అందజేస్తుంది. అంటే ముఖ్యంగా టీటీడీ అనుకున్నది ఒకటే, 3 రోజులు ఈడిప్ ద్వారా కేటాయించాము, అదనంగా భక్తులు వచ్చి తిరుమలలో గొడవలు చేసే పరిస్థితులు ఉంటాయని అంచనా వేసింది. అయితే అందుకు భిన్నంగా ఎక్కడ కూడా గొడవలు, తోపులాటలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వైకుంఠ ద్వార దర్శనం అనేది కొనసాగుతోంది. ఎక్కడ కూడా భక్తులు క్యూ లైన్ లో నిమిషం పాటు కూడా నిలబడే అవకాశం లేదు. నేరుగా ఎంటర్ అయిన భక్తులు ఎంటర్ అయినట్లుగానే అంటే ఎంట్రీ అయిన తర్వాత నేరుగా స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతున్నారు. దీంతో దాదాపుగా ఈరోజు కేటాయించిన మేరకు అంటే దాదాపు 65,000 మందికి ఈరోజు టోకన్లు కేటాయించారు. వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకునే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద రేపటి రోజున వైకుంఠ ద్వాదశి ఉంటుంది. ఆ రోజు స్వామివారి పుష్కరంలో చక్రస్నాన మహోత్సవం ఉంటుంది. దానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతారు. సంధ్య,
భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి విఐపీల తాకిడి కూడా ఎక్కువగా ఉంది కదా శ్రీనివాస్.
అంటే అనుకున్నట్లుగానే విఐపీల తాకిడి అంటే ముందస్తుగానే అనుకున్నదే. Vaikunta Ekadashi రోజు దర్శనానికి రెండు రాష్ట్రాలే కాకుండా అంటే తెలంగాణ, ఏపీ రాష్ట్రాలతో పాటు ఇటు తెలంగాణ, కర్ణాటకకు చెందిన పలువురు ప్రముఖులు అంటే కోర్టులకు సంబంధించి కావచ్చు, పొలిటికల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వస్తారు. వాళ్ళంతా ఈరోజు వేకువజామునే తొలుత వాళ్ళ ప్రముఖుల్ని దర్శనానికి అనుమతించడం జరిగింది. దాదాపుగా 5,000 మందికి పైగానే ప్రముఖులు ఈరోజు స్వామివారిని దర్శించుకున్నారు. ఇందులో ప్రధానంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు, ఏపీ మంత్రులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మొత్తంగా 7 గంటల వరకు, 1 గంట నుంచి దాదాపు 7 గంటల వరకు కూడా విఐపీలు స్వామివారిని దర్శించుకున్నారు. అంటే ఎక్కువ సంఖ్యలోనే విఐపీలకు ఈసారి ప్రాధాన్యత ఇచ్చారని చెప్పుకోవచ్చు. మరోవైపు సామాన్య భక్తులకు కూడా అధిక ప్రాధాన్యతనిచ్చే విధంగా 90% దర్శన సమయంలో అంటే 100% సమయంలో 90% సామాన్య భక్తులకే కేటాయించాలి 10 రోజులని టీటీడీ నిర్ణయం తీసుకుంది.
Okay,
ఆ మేరకే ముందస్తుగానే వాళ్ళకి టోకన్లు ఇవ్వడము, టోకన్లు ఇచ్చిన వాళ్ళని 1,89,000 మందిని ఈ 3 రోజులు అనుమతించడము, ఆ తర్వాత ఎటువంటి టోకన్లు లేకుండా జనవరి 2 నుంచి 8 వరకు ఎటువంటి టోకన్లు లేకుండా కూడా భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు. సంధ్య.
right Srinivas.